గుంటూరులోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నందు బాసర విద్యాసంస్థల 17వ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రకృతి కవి గొడిశాల జయరాజు, సినీ నటుడు రచయిత దర్శకులు చిట్టినేని లక్ష్మీనారాయణ, ప్రముఖ వ్యాఖ్యాత సైకియాట్రిస్ట్ పి సుబ్బారావు, సాహిత్య సమాఖ్య కళావేదిక ప్రధాన కార్యదర్శి ఎస్వీఎస్ లక్ష్మీనారాయణ, మ్యాథమెటిక్స్ లెక్చరర్ సాదినేని శ్రీనివాసరావు, పలువురు ప్రముఖులు విద్యార్థులు వారు పాల్గొన్నారు. సందర్భంగా బాసర విద్యాసంస్థల చైర్మన్ సాదినేని మురళీమోహన్ రావు, డైరెక్టర్ సాదినేని రాధా మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నత ప్రమాణాలతో బాసర విద్యా సంస్థలను నడుపుతున్నామని, ప్రతి ఒక్క విద్యార్థిని క్రమశిక్షణతో తీర్చిదిద్ది భవిష్యత్తులో విద్యార్థులు మంచి ఉన్నత స్థానాలకు చేరే విధంగా మేము మా యొక్క అధ్యాపకులు కృషి చేస్తున్నామని, ఈ కార్యక్రమంలో దేశభక్తి గీతాలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులకు తల్లిదండ్రులకు అభినందనలు ఈ సందర్భంగా తెలిపారు.
బాసర విద్యా సంస్థల 17వ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గొడిశాల జయరాజు గారు, ప్రజాకవి, అదేవిధంగా మరి ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు గారు, మరి సినీ నటుడు దర్శకుడు అయినటువంటి డాక్టర్ చిట్టినేని లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మరి సాహిత్య సమైక్య కళావేదిక ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా అప్సా కో చైర్మన్ అయినటువంటి మేకల రవీంద్రబాబు గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రజా నాయకుడు అయినటువంటి చంద్రానాయక్ గారు, అదేవిధంగా లాఫింగ్ థెరపీ మరి మోటివేటరు, సైకాలజిస్టు, డయాబెటిక్ అన్నిటికీ సంబంధించినటువంటి ప్రముఖ వ్యక్తి మహమ్మద్ అన్వర్ గారు, మరియు మ్యాథమెటిషియన్ సాదినేని శ్రీనివాసరావు గారు, ఇలా ప్రముఖులు బాసర విద్యా సంస్థల 17వ వార్షికోత్సవానికి విచ్చేసినందుకు వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వీరందరి డైరెక్టర్లకు అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాము. మున్ముందు ఇంతే కాకుండా, ఇదివే కాకుండా, అంటే చదువు ఒకటే కాదు, చదువుతో పాటు మరి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, గేమ్స్ విషయంలో కూడా నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ సాధించడం జరిగింది. చదువులో ఎంతోమంది ఐఐటిఎన్లు, మెడికల్ స్టూడెంట్స్ ఎన్నో ప్రతిభా అవార్డ్స్ తీసుకొని బెస్ట్ స్టూడెంటు, బెస్ట్ Director best school awards కూడా కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా మమ్మల్ని ఆదరించినటువంటి తల్లిదండ్రులు ఇంకా మున్ముందు కూడా వారి యొక్క విద్యార్థుల్ని తమ పిల్లలుగా, మా పిల్లలుగా భావించి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగే విధంగా మా కృషి ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ, మరి ఇంతటి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మరి మా ముఖ్య అతిథులకు అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.